చెప్తూ బాబు
ఆ సమోసే, ఆ గరం గరం సమోసే. అన్నా అన్నా నువ్వు మావోడివే, మా మీద సినిమా తీస్తున్నావు. రైల్వే స్టేషన్, అమ్మో ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ మాస్ మహారాజా.
రే
అన్నా డ్యాన్స్ చేసి అలసిపోయి ఉంటావు, వేడి వేడి గరం గరం సమోసా.
నేనే అలసిపోలేదు.
అలసిపోలేదా అన్నా?
అరిసరిసి నువ్వు అలసిపోయావు, నువ్వు వేసుకో ఒకటి.
కాదన్నా, ఒక్క సమోసా గరం గరం సం గరం గరం సమోసా అన్న.
నువ్వు తిను, నువ్వు తిను.
ఆయన బదులు నేను తింటానులే కానీ లే నువ్వు అక్కడి నుంచి వచ్చిన పని చూడు, అటు వెళ్ళాలి మనం.
ఏంటమ్మా గరం గరం.
Suriya గారు, Suriya గారు, I'm huge fan of you.
సార్
అదే మాట్లాడుతున్నాను, I'm huge fan of you అండి. మీ తమిళ సినిమా అన్నీ చూశాను. తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి. నా నిన్న స్నేహితునే,
ఏ అది మలయాళం డా, తమిళ్ కాదు.
మలయాళం అది. సార్ సార్ ఊట్ మాదిరా ఊటైతా?
ఎన్నడా అది కన్నడ.
అయ్యో ఎన్నడా అది కన్నడ.
ఏ లే నీకు రాదని తెలిసిపోతుంది. పద పద సార్.
సార్ సాపిడియా సాపిడియా సాపిడియా.
సారీ సాప్టాంగ సాప్టాంగ సాప్టాంగ.
అన్నా బాగున్నా, బాగున్నావా? ఇప్పుడు మీకు జస్ట్ టిఫిన్ ఇస్తున్నాను. మీరు మీరు తినమని చెప్పట్లే అన్నా, జస్ట్ మీకు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను. మీరు మాకు ఫుల్ మీల్స్ పెడుతున్నారు.
ఆయన మనకు ఫుల్ మీల్స్ ఇస్తున్నారు, ఆయన మొత్తం సమోసా ట్రే ఇచ్చేసాయి.
ఒక్క సమోస తినండి.
ఏంటి మొత్తం డైట్లో ఉన్నట్టున్నారు, ఒక్క నిమిషం పట్టుకో.
నవీన్ అన్న తింటాడు.
మీరు నవీన్ గారు నమస్తే బాబు, ఒక్క నిమిషం ఉండు. మీరు Raviteja గారిని మాకు చాలా కాలం తర్వాత వింటేజ్ Raviteja గారిని చూపించబోతున్నారు కాబట్టి మీరు Raviteja గారి ఒక డైలాగ్ ని రీక్రియేట్ చేయబోతున్నారు ఇవాళ. Raviteja గారి dialogue recreation challenge, dialogue play.
Dialogue చెప్పే ముందు సమోసా తింటారు.
ఏంటి అలా చూస్తున్నారు? నేను అంత అందంగా ఉంటాను నాకు తెలుసు, మరి ఇలా చూడక్కర్లేదు నన్ను.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
ఇంకొకసారి ప్లే చేయమంటారా? You want once more?
Okay
Samosa ఇచ్చినట్టు మైక్ ఇస్తున్నావు ఆయనకి.
సార్ ఏదో మాట్లాడుతా అంటాను,
లేదు సార్ రెడీ, మళ్ళీ ఒకసారి ఇంకొకసారి ప్లే చేయండి.
మళ్ళీ ఒకసారి
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
బాగుంది. ఆయన డైలాగ్ చూసి చప్పట్లు కొడుతున్నారు, మీరు రీక్రియేట్ చేయాలి. భాను భోగవరపు గారు being introduced as the director and ఏ ఒక నిమిషం, స్టార్ట్ కెమెరా, రోలింగ్, యాక్షన్.
recreate చేసి.
నేను వెనకున్న వాళ్ళని చూసి ముందుకు వచ్చిన కాదురా రే, వెనక ఎవరూ లేకపోయినా ఇలా రావచ్చు అని ప్రూవ్ చేసిన వాడిని.
Yeah super.
ఓ Samosa తింటారా?
వద్దు, వెనకాల నుంచి ఎవరో ప్రాంప్టింగ్ అందించారు.
వద్దా? Okay thank you.
okay లీలా, ఏంటి సేమ్ టు సేమ్ రోజుకి రోజు నాలాగే గ్లామరస్ గా తయారవుతున్నాను.
Naveen Chandra గారు సమోసా తింటారు కదా?
Good girl, keep it up. Leela, Leela ఇప్పుడు నువ్వే రీక్రియేట్ చేయబోతున్నావు Raviteja గారి డైలాగ్ ని. Yes Leela, Dhamaka cinema super duper hit మీ కాంబినేషన్. సో ఒకసారి let's have the dialogue please. Ready dialogue?
పోలీసోడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు. Rathod Vikram Rathod.
Wow
Wow Sreeleela, you want one once more?
Once more.
ఇంకొకసారి ప్లే చేయండి, ఇంకొకసారి ప్లే చేయండి. Play once more.
పోలీసోడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు. Rathod Vikram Rathod.
Okay ready. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఒకసారి యాక్షన్ చెప్తారు డైరెక్టర్ గారు. సార్ సార్ పాప ఒక నిమిషం.
ఆ. ఆ, సరే,
యాక్షన్ చెప్పండి.
రెడీయా మేడం? రెడీ?
ప్రయత్నిస్తానండి.
Camera action.
ఆ. Police వాడికి ట్రాన్స్ఫర్
సమోసా.
రెడీ.
పోలీస్ వాడికి ట్రాన్స్ఫర్ వస్తే పోలీస్ స్టేషన్కి వస్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదురా రాథోడ్.
రాథోడ్, విక్రమ్ సింగ్ రాథోడ్.
సుమ గారు,
వీళ్ళు గెలుచుకున్నారు రెండు సమోసాలు. కంగ్రాచులేషన్స్.
నా సమోసాలు చల్లగా అవుతున్నాయండి
అలాగే మన డైరెక్టర్ గారికి ఒక మిర్చి. సార్ ఒక పెట్టుకోండి సార్, పెట్టుకోండి. ఓకే, మా డిఓపి గారు ఇక్కడే ఉన్నారు. ఎక్కడ అయాన్ గారు? Sir to please come on to the stage.
sir.
అలాగే ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర తంగల గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నాగేంద్ర గారు, సార్ సార్ ప్లీజ్ సార్ ఇలా వచ్చేయండి. Oh right, okay. Oh my God, ఎన్ని కెమెరాలు.
సమోసే, ఆ గరం గరం సమోసే
బ్రెడ్ ఆమ్లెట్ లేదా బాబు? బ్రెడ్ ఆమ్లెట్
అమ్మా.
సార్ రండి సార్. సో ఈ సినిమాని తమ కళ్ళతో చూసి మనకి చూపించబోతున్నటువంటి మన డిఓపి గారు మాట్లాడేస్తారు. సార్.